మనం నిత్యము నిరంతరము ఆరోగ్యంగా జీవించాలి అంటే మూడు ముఖ్య విషయాలపై దృష్టి పెట్టాలి. ఒకటి డైటింగ్, అంటే ఆహార నియమాలు పాటించడం. అంటే ఏం తినొచ్చు, ఏం తినరాదు, ఏది తింటే ఆరోగ్యం చేకూరుతుంది, ఏది తినకపోతే అనారోగ్యం వస్తుంది. అలాగే ఏం తాగొచ్చు, ఏం తాగరాదు, ఏం తాగితే అనారోగ్యం చేస్తుంది, ఏం తాగకపోతే ఆరోగ్యం రాదు. ఇటువంటి ఆహార పానీయాల విషయంలో దృష్టి పెట్టి నడుచుకున్నట్లయితే మనకి ఆరోగ్యం చక్కగా ఉంటుంది. రెండో విషయం నిద్ర లేక విశ్రాంతి. ప్రతి మనిషి రోజు మొత్తం మీద కనీసం ఎనిమిది నుంచి పది గంటల పాటు నిద్రపోవాలి. ఎనిమిది గంటల పాటు నిద్రపోయినా మరో రెండు గంటల పాటు శవాసనం రూపంలో లేదా అమృతాసనం రూపంలో శరీరానికి విశ్రాంతి కల్పించాలి. ఇలా సంపూర్ణ విశ్రాంతి కల్పించినట్లయితే శరీరంలోని అన్ని వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తాయి. అరవై ఏళ్లు వచ్చినప్పటికీ యవ్వన ఛాయలు కనుమరుగు కావు. మూడో విషయం వ్యాయామం. శరీరానికి సంపూర్ణ విశ్రాంతి కల్పించినట్లుగానే మరో పక్క నుంచి శరీరాన్ని కష్టపెట్టాలి, అంటే వ్యాయామం చేయాలి. నడక, పరిగెత్తడం, సైక్లింగ్, ఈత, యోగ సాధన, జిమ్ వంటి అనేక రకాల వ్యాయామాల్లో ఏదో ఒకటి మనం రోజుకి కనీసం ముప్పై నిమిషాల పాటు చేస్తూ ఉండాలి. ఇలా నిరంతరం శరీరాన్ని క్రమ పద్ధతిలో కష్టపెట్టినట్లయితే శరీరం నిత్యం ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది.